దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ తమ్ముడు, ఒకటి ఒకటే చెప్పినాయి కదా, ఎన్ని ఎన్ని చెప్పిన వరాలు? ఒకటే బుద్ధి వాక్యము, రెండోది రెండోది జ్ఞానవాక్యం. అదా జ్ఞానవాక్యం. ఓకేనా? ఇంకా చెప్పనా ఆపేనా? నిజంగా చెప్పండి, మొగమాట చెప్పకండి. ఓకే, పర్లేదు. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఏ ఫీల్ అవుతాడేమో అని అనుకో కాకండి, నేనేం ఫీల్ అవ్వను. అయ్యగా దిగిపోతుంటే ఇంటి తిన్నంగా వెళ్ళిపోతాను. ఏ ఓకేనా? ఏం ఏం చెప్పాను ముందేం చెప్పాను? బుద్ధివాక్యం. రెండోది జ్ఞానం. జ్ఞానం కొంతమంది జ్ఞానం లేక ఏమైపోతుంది? కుటుంబం అంతా నాశనం అయిపోతుంది. బంగారు తల్లి, జ్ఞానం లేకపోతే కుటుంబం నాశనం అయిపోతుంది. జ్ఞానం లేకపోతే వ్యాపారం పాడైపోతుంది. జ్ఞానం లేకపోతే సంసారం. అందుకని కదా ప్రభు అన్నాడు, జ్ఞానవంతురాలైన భార్య తన ఇల్లును కట్టుకొనను, మూడు రాళ్ళు తన ఇల్లును. అంతే కదా. ఇప్పుడు ఏం లేదు, ఇది ఇది కూడా ఒక గొప్ప వరం అంటే ఏది? జ్ఞానం. అరే ఆ అబ్బాయికి ఏం చెప్పవసరం లేదురా బాబు, మహాజ్ఞానిరా. అతను చెప్పడం ఏంటి? అబ్బో ఆ అమ్మాయికి ఏమేం చెప్పవసరం లేదు, మహాజ్ఞాని ఆమె. ఆ వరం దేవుడు నీకు ఇస్తాడు. ఆమేన్. ప్రభా, జ్ఞానం లేకే నా వ్యాపారం పాడైపోయింది, జ్ఞానం లేకే నా భర్త నా మాట వింటలేదు, జ్ఞానం లేకే నా కుటుంబం పాడైపోయింది, జ్ఞానం లేకే నాకు చదువు అవ్వలేదు. ప్రభా, నాకు ఏదైనా జ్ఞానమే నాయన, ఈ జ్ఞానంతో నేను బాగుపడతాను, అనేక మందిని రక్షణలోకి నడిపిస్తాను. ఆమేన్. దేవుని స్తోత్రం. ముందే వాక్యం బుద్ధి వాక్యం, రెండోది ఏంటి? మూడోది మరియు ఆ ఒక్క ఆత్మ వల్లనే విశ్వాసము. అమ్మా, ఇది కూడా వరం అంటే అండి. ఏది విశ్వాసం? ఎందుకు వరం అంటే, కొంతమంది గుళ్ళోకి వస్తారు కానీ దేని మీద నమ్మకం ఉండదు. ఇక్కడ వాక్యం వింటారు, ఇంటికి సమస్య వచ్చిందనుకో వెంటనే వాళ్ళు తొలగిపోతారు, వెంటనే పడిపోతారు. కారణం తెలుసా? వాళ్ళు ఏం లేదు, విశ్వాసం అనే బీజం లేకపోవడం చేత. అమ్మాయి ఉన్నావా? విశ్వాసం అంటే నీకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా నా దేవుడు నాకున్నాడు అనే విశ్వాసం నమ్మకంగా ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్పగట్టిగా. ఆ విశ్వాసం లేదనుకో, పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు? ఎవరు ఎంత జాలి ఎవరి మీద? ఎంత జాలి అనేది ఎవరు? దేవుడి మీద జాలి ఎవరికి? పాపం ఆయన ఏం చేస్తాడండి? నీ బొంద, నీ నీ జాలి అని కావాలా నీకు? ఆయనకి ఆయన సమస్తము చేయగల సామర్థ్యం గలవాడు ఆయన. గడి చెప్దాం కదండి. ఇప్పుడు వంద గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడు దేవుడు చేస్తాడు. ఆ దేవుడు చేయకపోవచ్చు, ఈ దేవుడు చేస్తాడు. చెప్పమ్మా, కందకం తవ్వేసేసి కందకంలో కర్రలేసేసేసి ప్రార్థన చేస్తే ఏమైంది? ఆకాశ అగ్ని వచ్చి మొత్తం దహించలేదా? అది గాల్లో దీపం కాదా? ఈ దేవుడు గాల్లో దీపం పెట్టినా ఆర్పకుండా కాపాడగల దేవుడు. చప్పటి కూడా మాయపచ్చు, బరాబరి మాయపచ్చు. దేవుడు నమ్ముడు నీ వాళ్ళైతే నమ్మో సమస్తము సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే. నువ్వు భయపడే పని లేదు. నువ్వు నమ్మావా అద్భుతాలు చూస్తావు. దేవుడి స్తోత్రం చెప్పండి. నిన్ను నమ్మకుండా చేసేవాడు సాతానుడు, నమ్మకం పుట్టించేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. చెప్పాలి, చెప్పాలి. అపనమ్మకం కలిగించే సాతాను కావాలా? నమ్మిక పుట్టించే పరిశుద్ధాత్మ కావాలా? ఆమేన్. దేవుని స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉంటే, అమ్మ అమ్మ నీలో ఉంటే ఎన్ని బాబు బాబు పంట పండకపోయినా, వ్యవసాయం చేతికి రాకపోయినా, రాబడి లేకపోయినా, సంపాదన లేకపోయినా, శ్రమలు వచ్చిన శోధన వచ్చినా నమ్మకంగా ఉంటాం. ఆమేన్. కారణం పరిశుద్ధాత్మ దేవుడు నీలో ఉండి నిన్ను తొట్టిల్లిపోకుండా పడిపోకుండా నిన్ను కాపాడేవాడు ఆయనే. అందుకనే ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్ర. ఆమేన్. నాలుగో మాట, మరియు మరియు ఆ ఒక్క ఆత్మ వలనే ఏమంటమ్మా స్వస్థత పొందేవారం. దేవుని స్తోత్రం చెప్పగట్టిగా. నీవు అమ్మ ఉద్దేశం నీకు నమ్మకంగా ఉండి ఈ మూడు రోజులు ప్రార్థన చేసి నువ్వు దేవుడి దర్శనం పొందావంటే, ఆ వరం నీకు వచ్చిందంటే నువ్వు పరీక్షించుకో ఇంటికెళ్ళి. దేవుడు నీవు ప్రార్థన చేయగానే అవతలోడికి రోగం పోయినా సమస్య పోయిందనుకో, నీలో ఏమన్నట్టు? ఆమెన్, ఆమెన్. ఒక మాట చెప్పనా, వరము రావాలి అంటే ఎదురు చూడాలి, నేను కనిపెట్టాలి. ఆమెన్. అన్న అన్న గర్భం తెరవబడ్డానికి గల కారణం చెప్పండి. ఇంట్లోని పీకలా తినేసి మంచం పడుకుందా? ఎక్కడికొచ్చింది? మందిరంలోకి వచ్చి అక్కడే ఉండిపోయింది, అక్కడే ఉండిపోయింది. వాడు ఇస్తా నీకు, మందిరంలో ఉండి ప్రార్థన చేసి కనిపెడితే దేవునితో అమ్మ అర్థమైంది నీకు? సమూయేలు గారు ఎక్కడుండి కనిపెట్టాడు? సిలువమ్మ మందిరంలో ఉండి అక్కడ పరిచయం చేస్తూ పడుకుంటే అర్ధరాత్రి వేళ దేవుడు. అందుకే మా చర్చిలోను మూడు ఉపవాస కూటాల్లో రాత్రులు మా చర్చిలో పడుకుని పోతారు అందరూ.
ఆమేన్. ప్రార్థన చేసుకుని పడుకుని పోతారన్నమాట. మళ్ళీ మధ్యలో మెలుకుతూ మళ్ళీ ప్రార్థన చేసుకుంటారు. అలా తెల్లవాళ్ళు గడుపుతారు మా మందిరంలో. అలా రెండు రాత్రులు గడపడం వలన దేవుడు అద్భుతాలు చేస్తాడు. మాట్లాడతాడు దేవుడు. ఈయన మాట్లాడే దేవుడు. ఈయన మన దేవుడు మోగోడు ఎంత మాత్రము కాదు. ఇక్కడే ఉండు, నీ ఉపవాసం ఉన్నావు కదా, ఉపవాసం ఉన్నావు కాబట్టి ఇంకే ధ్యాస లేదు. శుభ్రంగా భర్తకి చెప్పి, ఏమండి నేను రాత్రి మందిలో పడుకుంటానండి, ప్రభుతో కనిపెట్టాలండి, ప్రభు నాతో మాట్లాడతారండి, ఆయన మాట్లాడే దేవుడండి, నాకు ఏదైనా ఒక వరం కావాలని అడుగుతున్నామండి అని అడిగితే పొందరు నాకు ఉండిపోతానండి అని ఇక్కడ కనిపెట్టగలిగితే ఏదో రాత్రి దేవుడి స్వరం నీతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. హన్నాతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. సమూయేలుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. యాకోబుతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడతాడు. ఆమేన్. ఆయన స్వరం అంట మిక్కిలి నిమ్మళమైన స్వరం. ఆమేన్. పాడతా, నీ స్వరము వినిపించు ప్రభువా, నీ దాసుడు ఆలకించన్. ఎక్కడుంటే ఒకటి తెలుసా మీకు? అమ్మా బాబు కూర్చోండి, ఎలా కూర్చోండి, వినండి ఒక విషయం. ఇంతకాలము పన్నెండు అంగుళాల పరుపు మీద హాయిగా పడుకున్నావు సంవత్సరం అంతాను. రెండు రాత్రులు ఇక్కడ పడుకోలేవు. ఏం కావాలంటే ఆయన స్వరము. ఆమేన్. నేను మూడు రోజులు ఉపవాసం ఉంటాం కదా మేము మేము మా చర్చిలో. నేను కూడా చేస్తాంటే మా ఇంట్లోకి వెళ్ళను, ఇంకా మంచం ఎక్కడెక్క చర్చిలోనే అక్కడే పడుకుంటాను, అక్కడే ప్రార్థన, అక్కడే జీవిస్తాను అంతే. మూడు రోజులు మీకు చెప్పి నేను చెప్పడం చేయకపోతే బాగోదు కదా. దేవుడు మాట్లాడే దేవుడు. దేవుని స్వరం చెప్పండి. నా కూతురు వచ్చి మందిరంలో ఉంది కనుక, నా మందిరంలో ఉంది కనుక ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని.
నా చెవులు దానిని ఆలకించును.
గట్టిగా చెప్పండి. ఆమెకు అర్థమైందమ్మా నీకు? ఇక్కడ ఒక రాత్రి రెండు రాత్రులు గడుపు చూడు, గడుపు చూడు, గడుపు. అక్క చెల్లి చెల్లి వినో, గడుపు చూడు, దేవుడు నీతో మాట్లాడతాడు. ఆమేన్. ఇంట్లో అన్న ఇంట్లో అన్నాం అనుకో, ఇంట్లో అవ్వదు. ఎందుకు అవ్వదంటే మళ్ళీ మంచం ఎక్కేస్తావు, మళ్ళీ ఏసీ ఆన్ చేస్తావు. అందరిలో ఇంట్లో ఏసీలు ఉన్నాయి ఇప్పుడు. శుభ్రంగా మంచం ఎక్కాడు, పరుపులు ఇన్నాళ్ళ చిన్న పరుపులు కాదు ఇప్పుడు, ఎంత పరుపులు ఉన్నాయి, స్ప్రింగ్ పరుపులు అట్ట. స్ప్రింగ్ పరుపులు ఎక్కేసేసి శుభ్రంగా స్తోత్రం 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 ఆమేన్. ఇలా నువ్వు చచ్చిందాక చేసినా దేవుని స్వరం వినలేవు నువ్వు. ఇది ప్రత్యేకించబడిన స్థలం, ఈ దేవుని ఎన్నుకున్న స్థలం. ఈ స్థలం ముందు చేయబడి ప్రార్థన మీద ఏముంటుందంట? ఆయన కనుదృష్టి నిలుస్తుంది. ఆమేన్. ఆయన చెవులు దాన్ని ఆలకిస్తాయి. ఆమేన్, ఆమేన్. కనుక పిల్లలు గమనించండి, దేవుని సన్నిధిలో ఇక్కడైతేనే అక్కడ అయిన తర్వాత ప్రార్థన కళ్ళు మూసాం అనుకో, అమ్మా అంటాడు. ఆమేన్. ఏరా నానమ్మా, స్తోత్రం స్తోత్రం, ఏరా అంతే కదా, డిస్టర్బెన్స్ వస్తుంది. ఇక్కడైతే ఏది ఇక్కడే ఉండి మూడు రెండు రాత్రులు, ఇంకొక రాత్రి ఉందా ఇంకా, అంతేనా? ఈ రాత్రి ఉంది, ఇంక మీకు ఈ రాత్రి ఉంది. ఒక తీర్మానం చేసుకుని, ప్రభా హన్నాతో రాత్రులే మాట్లాడావు, నీ మందిరంలో మాట్లాడావు, యాకోబు గారితో ఒంటరిగానే ఉండి మాట్లాడావు, ప్రభా సమూయేలు గారితో ఒంటరిగా మాట్లాడావు, నాతో కూడా నువ్వు పాట పాడతావు, నాతో మాట. నాకు అసహ్యం, నాకు పాటలు పాడుతుంటా. నాకు మంచివాళ్ళు పాడతారు, మాకు మంచివాళ్ళే. మన ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా బంగారు తల్లి ఏమనుకోకండి, మంచివాళ్ళు పడితే పర్లేదా, నాతో మా నిజం నాన్న బాబు, అన్ని పచ్చి బూతి పాటలే, అబద్ధం పాటలు. అప్పుడు నువ్వు అన్నావు అనుకో, ఇక్కడే ఉండమ్మ నువ్వు నీతో మాట్లాడుతాను అననుకో, ఇక్కడ కాదు బాబా, పరుపులు ఎక్కడ ఉన్నాయా, ఏసీ పైన ఉన్నదా. ఎంత కాలం నువ్వు గుడికొచ్చినా నువ్వు మేలు పొందలేవు. కారణం ఏంటి తెలుసా? నీలో ఆయనతో సంబంధం ఉండాలి. ఆమేన్, ఆమేన్. నీకేదైనా ఒక వరం ఇస్తే ఆయనతో నీకు సంబంధం ఏర్పడుతుంది. సంబంధం ఉందనుకో, ఏది అడిగినా నీకు. ఇప్పుడు ఈ ఊరు ప్రెసిడెంట్ గారితో నాకు సంబంధం బాగుందనుకో, ఇక ఫోన్ చేసి ఏమయ్యా మన వెంకటేశ్వర గారు మామూలు పంపిస్తున్నాను అది ఇచ్చేయండి టక్కని ఇచ్చేయగలరు. ఎందుకు? సంబంధం ఉంది. సంబంధం లేకుండా ఏమంటే వెంకటరావు గారు మా అబ్బాయి వస్తున్నాడు, ఆ బెల్లం ఉండంటే ఎవడు నువ్వు అంటాడు. ఎందుకు? అలాగే సంబంధం పెట్టుకోవాలి ముందు దేవుడితో. సంబంధం దేవుడితో పెట్టుకుంటే నువ్వేం అడిగినా ఎవరి కోసం అడిగినా దేవుడు కార్యం చేస్తాడు. దేవుని స్తోత్రం. నువ్వే ప్రార్థన చేయవు. ఎప్పుడు వారం పోతే మళ్ళీ వారం దాకా కనపడవు. ఇందులో మూడు బ్యాచ్లు, ఆదివారం బ్యాచ్, గుడ్ ఫ్రైడే బ్యాచ్, ఇది ఫస్ట్ బ్యాచ్. అమ్మ అంటే థర్టీ ఫస్ట్కి వస్తానండి, వస్తుంది సీఎం గారు వస్తారు పాపం అప్పుడు, థర్టీ ఫస్ట్కి వస్తానండి. ఎందుకు ఎండకా థర్టీ ఫస్ట్ ఎడకు రమ్మని చెప్పు నిన్ను. అల్లా పండగ ఉంది కదా, ఏ పండగ? ఏసుకో చచ్చిపోయిన పండుగ, వేసిన పండుగ అండి. కాదు కాదు కాదు, నీవు నిత్యం ఆయనతో సహవాసం. అలాగున్నప్పుడు నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. అంటే అంటే ఏం చేయాలి? అంటే ఏం చేయాలి?
ఆయన సన్నిధిలో గడపాలి.
అంటే ఏం చేయాలమ్మా? ఎక్కడే సన్నిధిలో నువ్వు అర్థమైందమ్మా? ఇప్పుడు అడిగావు కదా ఏమని అన్న కదా, మాట్లాడవలసిన దేవుడు గందరగోళంగా ఉంటే మాట్లాడ్డా. మరి ఎలా ఉండాలి? ఏకాంతంగా నిమ్మళంగా నువ్వు ఇక్కడ ఉండగలిగితే, ప్రార్థన చేయగలిగితే ఈ రాత్రి దేవుడితో మాట్లాడునుగాక. ఆమేన్, ఆమేన్. ఈయన మాట్లాడతాడు, మాట్లాడతాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడండి. ఆయన మెల్లని స్వరాన్ని కావాలనుకుంటే ఈ రాత్రి నువ్వు ఏ ఏ ఏ స్థితిలో ఉన్నావో అన్నిటి ప్రభు చేస్తూ ఏమండి, ఆయన అన్నిటి తెలుసు ఆయనకి. తెలిసిందని చెప్పవసరం అక్క నాకు చూడు, చెప్పనవసరం లేదు. నువ్వు ఏ సమస్యతో వచ్చావో, ఏ అవసరంతో వచ్చావో అవన్నీ ఎరిగిన దేవుడు కనుక ఒకటే ప్రార్థన చేయ, ప్రభా నీవు నా సొంతమైతే, ఆమె నీవు నాలో ఉంటే నేనేమైనా చేయగలను. ఈ మధ్య పాట ఇదే, ఈ మధ్య పాట వస్తుంది కదా, దాని చేస్తున్నారు పాట, ఎక్కడ చూసినా ఇదే పాట. ఇంకా ఈ బాబు ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఈ పాట. ఇంకా ఏమైనా చేయ దెబ్బ దెబ్బ కూడా వస్తున్నారు డబ్బులు. నిన్న నిన్న అక్కడ ఏ ఊరది, రాజానగరం వెళ్ళాను, అక్కడ వస్తు పని మీద, ఆ పక్కన పడుతుంది గుడి ఉంది అక్కడ. ఏమైనా చేయగలవు, మార్చగలవు, నీ నామమునే మహిమంతా తెచ్చుకొందు. పాట చాలా బాగుంది, అద్భుతంగా పాట బాగుంది. ఆయన ఏమైనా ఆమేన్ పొందుకునే హక్కు నీకు ఉందా? అది అంతే, ఇంకంతగా ఏం లేదు. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఇంకా మూడేగా చెప్పాను, ఇంకా ఉన్నాయి, ఇంకా ఆరు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇంకా సమయం లేదు కనుక పాపం మీరు కూర్చొని కూర్చొని ఉన్నారు కనుక ఎప్పుడైనా ఏదైనా మీ అయ్యగారు నాకు అవకాశం ఇస్తే పిలుస్తారా? ఏమో చెప్పలేం బాబు. అప్పుడు నేను చెప్తాను. ఈ ఈ ఉపవాసం ఉండి ప్రార్థించండి. అమ్మ అమ్మ విను విను, ఉపవాసం ఉండండి. కానీ ఈ నుంచి ప్రార్థించండి. రేపు రాత్రి భోజనం అయిపోతున్నా, రేపు మధ్యాహ్నమా పోతున్నాయి.
కాబట్టి ప్రార్థన చేయండి అమ్మ. ఒకవేళ మధ్యాహ్నం భోజనం మానేయండి, రేపు మధ్యాహ్నం భోజనం మానేసేసి ప్రార్థన చేయండి. తినేవాళ్ళు తింటారు, మీరైతే ప్రభా నువ్వు నాతో మాట్లాడు, నాకు ఏదైనా ఒక వరం దయచేయి. అడిగిన వారికి తప్పగా ఆయన ఇస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించాడు. మోకరించండి, అందరూ మోకరించండి, నిజంగా మోకరించండి, అందరూ మోకరించండి. ప్రభా ఈ రోజునైనా మీరు నాతో పలికిన మాటలు బట్టి ప్రభా నాతో మాట్లాడే దేవా, నాతో మాట్లాడే దేవుడు తండ్రి, ఇదిగో నాయనా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా ఏదైనా ఒక వరం లేకపోతే నా జీవితం వ్యర్థమే, నా జీవితం వ్యర్థమే. ప్రభా ప్రార్థన చేయ, అమ్మ ప్రార్థన చేయాలి, అమ్మ నిర్గత ప్రార్థన చేయమ్మ, నీకు ప్రార్థన చేయి, ప్రార్థన తమ్ముడు ప్రార్థన చేయి. మౌనంగా ఉండకు, మౌనంగా ఉండకు, నువ్వు నోరు తెరవాలి, నోరు తెరవాలి చెల్లి, నోరు తెరవాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా నీకు వందనాలు, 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 వందనాలు ప్రభా. ఎంతైనా నమ్మదు అమ్మ ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. హల్లెలూయా, హల్లెలూయా. దేవా నీకు వందనాలు దేవా, వందనాలు దేవా. కనికరం గల దేవుడు తండ్రి, జాలిగల దేవుడు యేసయ్యా. ఓ నాయనా
స్తోత్రం, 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 స్తోత్రం.
దేవా నీకు వందనాలు తండ్రి, నాయనా నీకు వందనాలు.
గొప్ప దేవుడా మీకు వందనాలయ్యా. ఆశ్చర్య కార్యాలు చేయువాడా నీకు స్తోత్రాలు తండ్రి.
అవును తండ్రి, జరిగించేవాడు.
ఇదిగో నా ప్రభా, మేము అడిగే ముందే ఇచ్చే దేవుడు అంటున్నావు.
ఎస్ my lord.
మీరు నన్ను అడిగి పరిశుద్ధాత్మ నిశ్చయముగా పొందుకోండి అంటున్నావు నా ప్రభా.
అవును తండ్రి,
అయ్యా అందరి ప్రయోజనం కొరకు నా తండ్రి, అయ్యా మాకు ఒక వరము కావాలి యేసయ్యా, ఆ వరాన్ని నాకు అనుగ్రహించండి ప్రభా అని.
అవును దేవా నీ స్తోత్రం.
ఇదిగో నానా నీ బిడ్డలు నీ ముందు ఉన్నారు తండ్రి.
అమ్మ చేయి చేయి అమ్మ, తమ్ముడు ప్రార్థన అయిపోతాను, ప్రార్థన చేయి తమ్ముడు, మౌనంగా ఉండుకో, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, నోరు తెరువు, నోరు తెరువు.
అయ్యా నీ బిడ్డలు నీ ముందు ఉన్నారు నా ప్రభా. అయ్యా నీ స్వరాన్ని నీకు వినిపిస్తా ఉన్నారు యేసయ్యా. బిడ్డలు కనికరించండి, కనికరించండి, కనికరించండి నా ప్రభా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆశ్చర్యకరుడా నీకు వందనాలు బాబు. అయ్యా బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి.
అవును
వారి హృదయ ఆలోచనలు ఎరిగి ఉన్న దేవుడు నా ప్రభా.
అవును దేవా, అవును దేవా,
ఈరోజు ప్రత్యేకంగా మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా.
అవును తండ్రి,
ఆ మాటలాడిన మాటలు ప్రభా ఆ బిడ్డల జీవితాల్లో స్థిరపరచండి. వారికి కావలసినటువంటి ప్రతి ఈవులు ఇస్తానని చెప్పావు నా ప్రభా.
అవును రాజా, అవును రాజా, అవును రాజా, అవును రాజా, అవును నాయన, అవును అవును ప్రభా,
దానికన్నా ప్రాముఖ్యముగా నాయన సంఘ ప్రయోజనము కొరకు అయ్యా నీ యొక్క సన్నిధిలో నూతన ఆత్మలు వచ్చుట కొరకు నా ప్రభా బిడ్డలను అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
అవును దేవా, అందరి ప్రయోజనం కొరకు. ఆమేన్.
నాయన బిడ్డలను కనికరించి నాయన మీ సహాయము దయచేయండి.
అవును దేవా,
నీ చిత్తములో ప్రతి ఒక్కరు నా ప్రభా, నాయనా నీ చిత్తంలో ప్రతి ఒక్కరు నా తండ్రి, నాయనా నీకు నా తండ్రి నీకు నా ప్రత్యేకించబడిన వారిగా ఈ లోకంలో జీవించే కృపను బిడ్డలకు దయచేయండి తండ్రి, రాత్రికి జరుగుతున్నటువంటి కూటములో, రేపు మధ్యాహ్నం జరుగుతున్నటువంటి కూటములో బిడ్డలతో మీరు బలముగా మాట్లాడండి అయ్యా.
అవునయ్యా, అవును దేవా, అవును, దయచేయి దయచేయి, దయచేయి నాయన. అవును బాబు. అవును దేవా.
నీ పరిశుద్ధాత్మ శక్తి అభిషేకము బిడ్డల మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి.
అవును.
విన్న మాటలు వ్యర్థముగా పోకుండానట్లు ఈ రోజు నాయన ఆ తొమ్మిది ఆత్మ వరాలను బిడ్డలు పొందుకునే కృపను వారికి
అవును. దయచేయి నాయన. ఆమేన్, ఆమేన్.
దేవానికి
అడుగు వాటిని పొందుకునే వారిగా
నాయనా నువ్వు ఇచ్చే దేవుడవు తండ్రి. అయ్యా, ప్రార్థించకపోయినా పలకరిస్తూ ఉన్న దేవుడవు. నీ మాట మేము వినకపోయినా మమ్మల్ని ప- పలకరిస్తూ ఉన్న
అవును దేవా. అవును తండ్రి, నీకు వందనాలు.
బిడ్డల హృదయాలు సంధించి వారి జీవితంలో నూతనమైనటువంటి కార్యాలు జరిగించమని మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
అవును దేవా, అవును దేవా. అవును యేసయ్యా, నీ స్తోత్రం, ఆమేన్. ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేస్తాం అమ్మ, ప్రార్థన చేస్తాం. ప్రార్థన ఉండాలి, ప్రార్థన ఉండండి. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. అయ్యగారు వస్తారు, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ప్రభా ప్రార్థన చేయండి.
ఓకే ఈరోజు నీ దాసుని నిలబెట్టి నాతో సూటిగా మాట్లాడారు.
దేవా, దేవా, అవును.
నేను ఏది అడిగినా అందరి ప్రయోజనార్థము దేవుడు మహిమార్థమై అడగాలని ఈరోజు నీతో దేవుడు మాట్లాడాడు. అవును, అందరి ప్రయోజనం కలగాలి, దేవుడికి మహిమ కలగాలి. సొలొమోను దేవుడి మహిమ కొరకు అడిగాడు జ్ఞానాన్ని. నీకు ఇచ్చిన ఆయుష్ కూడా దేవుడు మహిమార్థమే అడుగు, అందరి ప్రయోజనార్థమే రక్షణార్థమే అడుగు, ఆత్మీయ వరాలు అడుగు. ఇప్పుడు దాకా దేన్నో దేన్నో అడుగు, ఒక ఇల్లు అడిగినా ఏదడిగినా దేవుడు మహిమార్థమై అందరి ప్రయోజనార్థమై అడుగు, దేవుడు ఇస్తాడని ఈరోజు దేవుడు నీతో మాట్లాడాడు. ఎన్నో ఇచ్చాడు నీకు ఇప్పుడు దాకా, నువ్వు అడిగినవన్నీ ఇచ్చాడు. ఈరోజు నీ ఆత్మీయ స్థితి బాగుండాలి. నువ్వు అడిగేది దేవుడు మహిమార్థమై అందరూ ప్రయోజనార్థమై అడగాలి అని మాట్లాడారు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. ఈ మాటలు హృదయంలో భద్రపరచాలని, వాక్యానుసారంగా మనల్ని నడిపించాలి. చిన్న ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్న అక్క చిన్న ప్రార్థన చేస్తుంది, క్లుప్తంగా ఆశీర్వాదం తీసుకు.
స్తోత్రం, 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 స్తుతి, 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 స్తుతి. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, జీవం కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభా, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, ఎంతకాలం నుంచి ప్రభా అయ్యా నా కుటుంబం బాగోవాలి, నా పిల్లలు బాగోవాలని ఆశలో ఉన్నానేమో ప్రభా. నాతో మాట్లాడుతూ అయ్యా నాతో మాట్లాడుతూ వచ్చావు తండ్రి నాయన. ఇదిగో తొమ్మిది వరాలు నాయన నాయన అయ్యా అందరికీ ప్రయోజకరమైన నాయన అయ్యా నా తండ్రి అయ్యా మమ్మల్ని నాయన నువ్వు పాత్రగా వాడుకో తండ్రి. అయ్యా ఇదిగో ఇప్పుడు వరకు నేనే ప్రయోజనం లేదు తండ్రి నీకు ప్రభు. అయ్యా ఇప్పటి నుంచైనా ప్రభు పాత్రగా నన్ను వాడుకో తండ్రి. అయ్యా నా తండ్రి లోకాస్తులు లోక తలంపుల నుంచి నాయన ఇదిగో తండ్రి ఇప్పటి వరకు ఎన్నో తండ్రి నాయన సాతాను తలంపుల్లోనే మేము మధ్యలో ఉన్నాం ప్రభు. అయ్యా ఈ దినమున నా తండ్రి నాతో మాట్లాడుతూ వచ్చావు బాబు, నీకు వందనాలు అయ్యా. అయ్యా అయ్యా నా తండ్రి ఇదిగో తండ్రి జ్ఞానం అనే వరం ప్రభు. అయ్యా తండ్రి నాయన అయ్యా నా తండ్రి నాయన మరి మీరు మాట్లాడుతూ వచ్చారు బాబు, స్వస్థత అనే వరం తండ్రి. అయ్యా తొమ్మిది వరాల్లో ప్రభు ఇదిగో తండ్రి నాయన అయ్యా అనేకులకి ప్రయోజకరంగా ఉండాలంటే ప్రభు నీ సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానం మాకు దయచేయండి ప్రభు. అయ్యా సహాయం చేయి తండ్రి. అయ్యా సేవకులతో మీరు మాట్లాడుతూ వచ్చారు బాబు, సహాయం చేయండి ప్రభు. అయ్యా మీరు మాట్లాడే దేవుడు ప్రభు. ఇదిగో తండ్రి సన్నిధిలో ప్రభు ఎంతమంది బిడ్డలు ప్రభు అయ్యా బలహీనలుగా ఉన్నారో బలపరచు తండ్రి. అయ్యా రోగులు ముట్టి స్వస్థపరచండి ప్రభు. అయ్యా గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి ప్రభు. అయ్యా యవనస్తులకి సాటైన సహాయాలు దయచేయండి తండ్రి. అయ్యా శాంతి సమాధానం నెమ్మది లేని కుటుంబాలకి శాంతి సమాధానం నెమ్మది దయచేయండి ప్రభు. అయ్యా నీ రోషం కలిగి నీ పౌరుషం కలిగి ప్రభు అయ్యా నా తండ్రి అనేకులకు ప్రభు అయ్యా నీ వైపు తిరపడానికి సహాయం చేయండి ప్రభు. అయ్యా నా తండ్రి అనేకమైన బిడ్డలు ప్రభు అయ్యా నీ వైపు నడిపించాలి తండ్రి. అయ్యా అటు శక్తిని అతి బలాన్ని మాకు దయచేయండి ప్రభు. ఇదిగో తండ్రి నాయన ఎంతో మంది మరి ప్రభు నువ్వు మాట్లాడుతూ వచ్చావు. అలాగే ఇది నన్ను నాతో మాట్లాడావు తండ్రి. అయ్యా ఇంక నువ్వు ప్రభా నాయన ఇన్ని సంవత్సరాలు బట్టి నాయన అయ్యా ప్రార్థిస్తుండగా ఉపవాసాలు ఉంటుండగా నా కుటుంబం గురించి నా గురించి ఉన్నాను మాట్లాడావు తండ్రి. అయ్యా అయ్యా నీ పాత్రగా మాతో మాట్లాడావు తండ్రి. అయ్యా నీ పాత్రగా ఉండమంటున్నావు ప్రభా. అయ్యా అయ్యా నా తండ్రి నాయన అనేకులకి ప్రభా అయ్యా నా తండ్రి ప్రయోజకరంగా ఉండమంటున్నావు ప్రభా. అయ్యా మాట్లాడే దేవుడు ప్రభా, నా శక్తి కాదు, నా బలము కాదు, నా జ్ఞానం కాదు తండ్రి. అయ్యా నువ్వు మాట్లాడుతూ వచ్చావు తండ్రి. అయ్యా నా తండ్రి సహాయం చేయండి ప్రభా. ఈ రోజు నాయన నీ మందిరంలో నాయన నాతో మీ మెల్లని స్వరంతో మాట్లాడు ప్రభా. అయ్యా సహాయం చేయండి ప్రభా. అయ్యా నీ సహాయం కావాలి తండ్రి. దేవా నీ సహాయం కావాలి తండ్రి, సహాయం చేయండి ప్రభా. అయ్యా నీ కనికరం మాపై ఉంచండి ప్రభా. అయ్యా పాపులైన మమ్మల్ని దయతో క్షమించమని అడుగుచున్నాను తండ్రి.
అయ్యా సహాయం చేసి నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభా. ఇదిగో తండ్రి సాయంత్రం జరుగుతున్న ప్రార్థనలో మీరు ఉండండి ప్రభా. ఇదిగో సేవకులు ప్రభా, మరి అంత నాయన ప్రయాణంలో నీ కాపుదల నుంచి నడిపించింది దేవా, నీకు వందనాలు తండ్రి. అయ్యా క్షేమకరంగా మళ్ళీ నాయన వారి గృహాన్ని కూడా నడిపించండి ప్రభా. వారిని తో క్షేమంగా తోలుకెళ్ళండి ప్రభా, నీకు వందనాలు తండ్రి. అయ్యా నా తండ్రి ఇక్కడ పరిచర్య అంతటిలో మీరు ఉండండి ప్రభా. అయ్యా నా తండ్రి నామానికి మహిమకరంగా జరిగించమని ఈ చిన్న ప్రార్థన నీ రాజ్యం చేర్చుకుని ప్రార్థన ప్రతిఫలం దయచేయమని యేసునామములో ప్రార్థించి అడిగి పొందుకున్న నామ తండ్రి.
మరొకరు ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చిన్న ప్రార్థన.
స్తోత్రం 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మహాగణుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, సమాధానకర్త, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన. ఇగో తండ్రి నాయన, ఈ కూటాలను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. నిన్నటి నుంచి జరుగుతున్న ఈ కూటాలను ఎంతో అద్భుతంగా నీ నామానికి మహిమకరంగాను ఆశ్చర్యకరంగాను జరిగిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి నాయన. ఇదిగో ప్రభువా, నిన్నటి దినమున ఈ దినాన్ని నీకు ఆపదల్లో ఉంచావు ప్రభువా నాయన, నీకు వందనాలు తండ్రి. ఈ దినమున ప్రభువా నాయన జరుగుతున్న కూటంలో ప్రభువా నీ నామానికి తండ్రి మేమందరం ప్రభువా ప్రయోజనకరముగా ఉండాలి తండ్రి. ఒక వరాన్ని పొందుకోవాలి తండ్రి నాయన. ఒక వరాన్ని మాకు బహుమానముగా దయచేయండి ప్రభువా నాయన. దుప్పి నీటి వాగుల కొరకు ఎదురు చూచినట్లుగా ప్రభువా మా ప్రాణము తండ్రి నీ వాక్యము కొరకు తండ్రి నాయన, నీ వరము కొరకు ప్రభువా నాయన మేము చూచుండగా ప్రభువా, ఆశపడుచుండగా తండ్రి నాయన, మా ప్రాణాలను ఆశ ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు నువ్వే తండ్రి నాయన. మంచి వరాలు దయచేయండి ప్రభువా. ప్రవచన వరాలను, బుద్ధి వరాలను ప్రభువా, భాషల వరాలు, స్వస్థపరిచే వరాలను మాకు అందరికీ అనుగ్రహించండి తండ్రి నాయన. ఎవరికి ఏం అవసరమైనదో అది నీకు తెలుసు తండ్రి నాయన, మాకైతే తెలియదు ప్రభువా నాయన. హృదయ ఆలోచనలు ఎరిగిన దేవుడు నువ్వే తండ్రి నాయన. ప్రతి హృదయాన్ని తట్టండి ప్రభువా, వాక్యంతో తట్టండి ప్రభువా. వాక్యంతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. అయ్యా ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా నాయన, ఇదిగో తండ్రి ముగింపు ప్రార్థన జరుగుచుండగా ప్రభువా ప్రార్థనపై ఆసీనుడైండి తండ్రి నాయన, నీకు వందనాలు తండ్రి. ఇదిగో సాయంకాలం జరగబోయే ప్రార్థనలో ప్రభువా ఇంతకంటే ఘనముగాను ఇంకా రెట్టింపు జనం రావడానికి తండ్రి నీకు ఆపుదలనివ్వండి తండ్రి నాయన. అందరినీ తోడుకొని రండి ప్రభువా. నాయన ఇరుగు పొరుగు వారిని తోడుకొని రండి తండ్రి నాయన, అన్యులు తోడుకొని రండి తండ్రి. ఈ ఉపవాస ప్రార్థనలో తండ్రి అన్యులు కూడా ఏకీభవించాలి తండ్రి నాయన. నీ నామానికి ఘనత రావాలి తండ్రి, నీ నామానికి విజయం రావాలి ప్రభువా నాయన. యేసయ్య నిన్ను హెచ్చించేవాడు ప్రభువా నాయన, నిన్ను ఘనపరచమన్నావు తండ్రి నాయన.
హెచ్చించే స్వభావం మాకు దయచేయండి ప్రభా. నిన్ను స్తుతించే బుద్ధిని, వివేచన, జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతి ఒక్క హృదయాన్ని తట్టండి ప్రభా నాయన. ఇప్పుడు వెళ్ళి తండ్రి మళ్ళీ త్వరగా వారి పనులు ముగించుకొని ప్రభా సాయంకాల సమయం ప్రార్థనకు రావడానికి నీ సహాయం దయచేయండి ప్రభా. ప్రతి బిడ్డను తోడుకొని రండి తండ్రి నాయన. ఏసయ్య ప్రతి ఒక్క ఆత్మను తట్టమని, వాక్యంతో తట్టమని ప్రభా, వాక్యంతో మాట్లాడమని తండ్రి. ప్రతి హృదయాన్ని తట్టి ప్రభా వాక్యానుసారమైన బుద్ధి వివేచన కలిగి నడుచుకోవడానికి ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా నాయన. నీకు వందనాలు తండ్రి. ఇదిగో తండ్రి, ఈ దీనురాలను అల్పురాలను చేసిన ప్రార్థన ప్రభా వ్యర్థము కాకుండా ప్రార్థన నీ పాదాల సన్నిధి చేరుతున్నాను తండ్రి నాయన. ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని తండ్రి నజరేయుడైన యేసు క్రీస్తు నామం పేరిట అడుగుచున్నాను తండ్రి.
పరిశుద్ధుడా, ఇంతవరకు చెప్పబడిన మాటలన్నీ హృదయంలో భద్రపరచండి, వాక్యానుసారంగా నడిపించండి. బిడ్డలు ప్రభువా రెండు రోజులు బట్టి ఎంతో ఉపవాసాలు చేస్తున్నారు, వాళ్ళ ప్రార్థనలు ఆలకించండి. ఆత్మ సంబంధంగా అడుగుతుంటుండగా, అందరు ప్రయోజనార్థమే అడుగుతుంటుండగా, నీ మహిమార్థమే అడుగుతుంటుండగా, ఆనాడు సొలొమోనుకి ఘనత, బుద్ధి, జ్ఞానము తండ్రి, మంచి పేరు, ఇవన్నీ ఐశ్వర్యం కూడా ఇచ్చావు. పైనున్న వాటిని ఎదిగితే తండ్రి నాయన ఈ లోకంలో మా అవసరాలన్నీ తీర్చే దేవుడు అయి ఉన్నావు. వీళ్ళ అవసరాలు తీర్చండి, వారి ప్రార్థనలు సఫలపరచండి, మంచి ఆరోగ్యాలు ఇవ్వండి నాయన. సాక్ష్యం ఇచ్చిన తల్లి గారిని దీవించండి, ఇంకా బలంగా వాడుకోండి నాయన. వాక్యం చెప్పడానికి వచ్చిన అన్నయ్యను, వదిన వారి కుటుంబాన్ని, వారి పరిచయం కూడా దీవించండి నాయన. ఈ స్థలంలో ప్రతి బిడ్డను దీవించండి. రాత్రి రేపు ఉదయం జరిగే ప్రార్థన దీవించి ఆశీర్వదించండి. ఏసు నామమున తండ్రి, ఆమేన్. ఏసు రక్తం జయం, ప్రభుయేసు రక్తం జయం, ఏసు నామం సంపూర్ణ జయం. అపవాదులకు అనంత నాశనం కలుగుగాక, ఆమేన్. తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసం యేసు ప్రభువారి కృపా కాపుదల ప్రతి బిడ్డ మీద తోడుగా ఉండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఎగ్జాక్ట్గా మీరు ఏడు గంటలకు వస్తే ఆరున్నరకు స్టార్ట్ చేయబడుతుంది, ఏడు గంటలకే ముగించబడుతుంది, ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తున్నాను. ఎందుకంటే దైవజనులు మన మధ్యలో ఉన్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ త్వరగా రండి. సాయంకాల సమయంలో కూడా ప్రార్థన ఉంటుంది. మాటలు దీవించండి.